కొలిచే వారికి కొంగు బంగారుగా కొత్తూరు సుబ్రహ్మణ్యం స్వామి. అక్కడ ఆలయ రహస్యాలు అన్నీ ఇన్ని కావు. ఆదివారం స్వామికి ప్రీతికరమైన రోజు. వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి సుబ్రహ్మణ్యం స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ మరే ఆలయంలో లేనటువంటి ఒక నియమం ఉన్నది. దాని వెనక అపూర్వమైన రహస్యం ఉన్నది. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పవిత్రతను చేకూర్చేందుకు కొత్తూరు గ్రామ ప్రజలు కొన్ని కట్టుబాట్లను నియమించుకున్నారు. ఆదివారం నాడు మాంసం అమ్మరు, తినరు. అంతేకాదు, ఎవరైనా ఆదివారం నాడు చనిపోతే ఆ రోజున అంత్యక్రియలను నిర్వహించకుండా సోమవారం నాడు అంత్యక్రియలను చేస్తారు. ఈ ఆలయం వెనుక ఒక పురాణం ఉంది. 500 ఏండ్ల క్రితము కొత్తూరు గ్రామానికి చెందిన వీరం చెన్నారెడ్డి అనే రైతు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. గట్టెక్కే వరం చూపించాలి అని ఒక పెద్దని ఆశ్రయించాడు. మాఘశుద్ధ షష్ఠమి రోజున పొలం దున్నితే కష్టాలు తొలగుతాయి అని ఆయన సూచించినాడు. దీంతో చెన్నారెడ్డి కారు ఎడ్లను నాగలికి కట్టి పొలం దున్నడం ప్రారంభించినాడు. ఆ సమయంలో నాగలికి ఉన్నట్టుండి భూమికి ఏదో అడ్డు తగులుతుంది. ఆ క్షణంలోనే ఆకాశంలో 12 తలల నాగుపాము రూపంలో ప్రత్యక్షం అవుతుంది. ఆ తేజస్సుకు రైతు కంటి చూపు పోతుంది. కాసేపటికి చుట్టుపక్కల రైతులు వచ్చి నాగలిని వెనక్కి లాగి చూస్తారు. అక్కడ 12 శిరస్సుల నాగేంద్రుడి విగ్రహం బయటపడుతుంది. ఒక బాలుడు ప్రత్యక్షమై తాను సుబ్బరాయుడునని, 3 రోజుల పాటు తనకు క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపు వస్తుంది అని చెబుతాడు. అలా పూజలు చేయగానే చెన్నారెడ్డికి కంటి చూపు వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడి కట్టాలి అని గ్రామస్తులు నిర్ణయించుకొని ఇందుకు అనుమతి ఇవ్వాలి అని స్వామివారిని వేడుకొన్నారు. రాత్రి రోకలిపోటు తర్వాత మొదలుపెట్టి తెల్లవారుజామున కోడి కూతకు ముందే గుడిని నిర్మాణం పూర్తి చేయాలి అని స్వామి చెప్పారట. స్వామివారి స్వయంభూ విగ్రహాన్ని నేలపైన పెట్టి గుడి నిర్మాణం ప్రారంభించినారు. కోడి కూతలోగా ప్రహరీ మాత్రమే పూర్తి అయినది. పైకప్పు లేని ఆలయం సిద్ధమైనది. అప్పటిదాకా గ్రామం పేరు కొత్తూరు కాగా స్వామి వెలిసిన తర్వాత సుబ్బరాయుడుగా పేరు మారింది. ఇది స్థల పురాణం. ఇక ఆదివారం సెలవు ఎందుకు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు ఆదివారము. కొత్తూరు గ్రామానికి ప్రతి ఆదివారము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి వేలాది భక్తులు తరలి వస్తారు. కేవలం ఆదివారం రోజు 6 నుంచి 8 వేల మంది భక్తులు స్వామిని సందర్శిస్తారు. ఆ ఒక్కరోజు సుమారు 300 అభిషేకాలు జరుగుతాయి. స్వామికి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అని భక్తుల విశ్వాసము. తమను చల్లగా చూస్తున్న స్వామి కోసము ఆదివారము ఆచారాన్ని ఆలయం నిర్ణయించిన సమయంలోనే ప్రారంభించినారు గ్రామస్తులు. ఆదివారం వస్తే మాంసాహారం వండరు, తినరు. గ్రామంలో మాంసాహార దుకాణాలు లేవు. మామూలు రోజులలో కావాలి అన్న గ్రామానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నందివర్గంలోకి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. ఏదైనా మాంసాహారం తినే పండుగ వస్తే సోమవారానికి వాయిదా పడుతుంది. ఏడాది పొడుగునా ఆదివారంతో పాటు కార్తీకం, మాఘ, శ్రావణ మాసాలలో గ్రామస్తులు మాంసాహారము ముట్టరు. ఈ కట్టుబాట్లను ఎవరు ఇప్పటిదాకా మీరలేదు. ఆదివారంతో కలిపి ఇలా ఏడాదిలో సుమారు 4 నెలల పాటు మాంసాహారానికి దూరంగా ఉంటారు గ్రామస్తులు. స్వామిపై తమకున్న భక్తిని చాటుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి గర్భగుడి కట్టాలి అన్నారు. గుడి కట్టాలి అంటే రోకలిపోటు కోడికూత వినకముందే గర్భగుడి కట్టాలి, లేకపోతే స్వామివారు 7 మందిని బలి కోరినాడు. అందుకు వద్దులే స్వామి అని ఓపెన్ ప్లేస్లో పెట్టినారు. ఇక్కడ ఏదైనా సంతానం కాని వాళ్ళు కూడా 4 వారాలు నియమనిష్టాలతో తడి బట్టలతో 108 ప్రదక్షిణలు నువ్వు చేసి నువ్వుల పిండి, చలిపిండి ప్రీతికరమైన నైవేద్యము. ఇంకొకటి పులగం పచ్చడి, అది కూడా ప్రీతికరమైన నైవేద్యమే. స్వామివారు ఎలాంటివి కోరడు. నియమనిష్టలతో చేస్తే 100% సంతానం అవుతుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఆరోగ్యం బాగలేని వారికి ఆరోగ్యం బాగా అవుతుంది అని భక్తుల నమ్మకం కూడా. 21 సంవత్సరాలు సంతానము కలగని వారు ఉన్నారు. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి ఆదివారం నాడు వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వస్తారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అలాంటి పవిత్రమైన రోజున మృతదేహాలు తీసుకొని వెళ్ళకూడదని భక్తులకు ఇబ్బంది కలుగుతుంది అని గ్రామస్తులు ఈ కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. మృతదేహంతో వెళితే భక్తులు అంటు తగులుతుంది అని తమకు తామే కట్టడి చేసుకున్నారు. ఎన్నో విశిష్టతలు, మహిమలు కలిగిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము మాన్యం మండలము ఎస్ కొత్తూరులో స్వయంభూగా వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పొరుగు రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి ఇక్కడ కట్టుబాట్లను, సంప్రదాయాలను పాటిస్తూ స్వామివారికి ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ మొక్కులను చెల్లిస్తున్నారు. విశిష్ట ఆలయంలో ఎంతో ముందు ఉన్న ఆలయం ఇది. ఆర్థిక, మానసిక, ఆరోగ్య సమస్యల పరిష్కారానికి ఈ స్వామిని ఆరాధించి ఇక్కడ ఫలితాలను సాధిస్తారు. స్వామి మహిమలు వేణోళ్ళ అందరూ చెప్పుకుంటారు. ఇలాంటి ఆలయం తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక్కటే అని చెప్పుకోవచ్చు. నేను చూపించిన కొత్తూరు సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఎంతమంది చూసినారు, ఎంతమంది చూడాలనుకుంటున్నారు, ఎంతమందికి నచ్చింది? నచ్చితే కమెంట్స్ రూపంలో చెబుతారని అనుకుంటున్నాను. అట్లే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. Thanks for watching my channel.